Jump.
Halosari.
And, you know, every kilo does count, although saying that, now that Cheramy is out of the race, she does have a twenty-two and a half kilo lead on the competition should she make this. She wants to make it undeniable.
It's a good lift.
Three white lights, <laughs> a good lift. Still needs a little bit of help, but we all do sometimes.
Next lifter, Melanie Lovato from Ecuador with ninety-seven point five, and the bar is loaded.
After that big bench, I would too. I don't blame her.
Sheikh Sadia Almas from India, one hundred seventy-five kilos. Takes her into deadlift gold for the time being.
Let's go, Sadia.
And of course, she's very comfortably in pole position if she gets this, <laughs> which she does.
That was very nice, and it's a good lift.
Three white lights, which may hurt her in her total, but the day's not over yet. There are six lifts to go. Now our final squat of the morning, Sheikh Sadia Almas, one hundred ninety kilos, already your squat gold medalist. Looking for those extra seven and a half kilos to stay ahead of Cheramy on her total. Wow, she is just such a good lifter.
It's a good lift.
And those seven kilos will come in really handy.
Well done.
Gold medalist, world champion two thousand twenty-four is Sadia Almas from India, with a total of four hundred sixty-two and a half kilos. Ladies and gentlemen, please stand up for national anthem of India.
Congratulations.
అందరికీ ధన్యవాదాలు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు మాల్టా దేశంలో junior world power lifting championship పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి మన ఇండియా తరపు నుంచి, మన రాష్ట్రం నుంచి, మన గుంటూరు జిల్లా నుంచి సాదియా అల్మాస్ మన మంగళగిరి నుంచి వెళ్ళటం జరిగింది. అక్కడ ఈరోజు ఈరోజు జరిగిన ఈ world power lifting championship junior విభాగంలో యాభై ఏడు కేజీల విభాగంలో సాదియా అల్మాస్ బంగారు పతకాలు, రెండు బంగారు పతకాలు, ఒకటి రజత పతకం సాధించడం జరిగింది. మరి రెండు బంగారు పతకాలు ఎలా అంటే, ఇండివిజువల్గా స్క్వాడ్లో నూట తొంభై కిలోలు బరువెత్తి గోల్డ్ మెడల్ సాధించింది. అలానే డెడ్ లిఫ్ట్లో నూట డెబ్బై ఐదు కేజీలు ఎత్తి రజత పతకం సాధించడం జరిగింది. అలానే ఓవరాల్ గోల్డ్ మెడల్, టోటల్గా రెండు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. జూనియర్ వరల్డ్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఛాంపియన్, జూనియర్ వరల్డ్ ఛాంపియన్ అయింది. మరి ఈ ఛాంపియన్ అవడానికి ముఖ్య కారణం మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారైన సకల సూర్యనారాయణ గారు, అలానే మన రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ ప్రెసిడెంట్ గంటా వెంకటేశ్వరరావు గారు, మన సౌత్ జోన్ సెక్రటరీ సకల కోటేశ్వరరావు గారు, అలానే మన రాష్ట్ర ఏపీ స్టేట్స్ ప్రతి సభ్యులందరూ ఖచ్చితంగా సాదియాని సపోర్ట్గా ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరికీ పేరు పేరున మా గుంటూరు జిల్లా తరపు నుంచి, అలానే ఒక కోచ్గా, ఒక తండ్రిగా సాదియా ఈరోజు ఇంత స్థాయి ప్రపంచ స్థాయి బంగారు పతకం సాధించి నేను చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి వీళ్ళందరూ ప్రతి ఒక్క చేయి చేయి కలిస్తేనే ఇవాళ సాదియా బంగారు పతకం సాధించింది. కాబట్టి ఈ A P state power lifting association సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలానే మరి ఈ కాంపిటీషన్కి సాదియా సెలక్షన్ ఈ కాంపిటీషన్కి సెలక్షన్ రావడం జరిగింది. రాగానే మన మంగళగిరి ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా సాదియాకి వరల్డ్ ఛాంపియన్షిప్ సెలక్షన్ వచ్చింది, మరి వెళ్ళడానికి మాకు ఆర్థిక ఇబ్బందిగా ఉంది కాబట్టి మీరు మాకు స్పాన్సర్ కావాలని అడగడం జరిగింది. నేనున్నాను, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని మాకెంతో ధైర్యంతో చెప్పి రీసెంట్గా వెళ్ళే రోజు ముందు సాదియాని సార్ మూడు లక్షల రూపాయలు చాలా ప్రేమ అభిమానాలతో సాదియాకి ఇవ్వడం జరిగింది. మరి సార్ సార్ ఎలా ఇచ్చారో అలానే ఖచ్చితంగా మేము సార్ సార్కి చెప్పాము, సార్ మేము గోల్డ్ మెడల్ తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు ఇచ్చిన దానికి మేము ఖచ్చితంగా మేము మంచి మెడల్ తీసుకొస్తాం, మన మంగళగిరికి మీ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తాం అని చెప్పడం జరిగింది. అలానే సాదియా వాళ్ళ గోల్డ్ మెడల్ సాధించింది. కాబట్టి నారా లోకేష్ గారికి, మన టీటీపీ మన తెలుగుదేశం మంగళగిరి పట్టణ ప్రజలందరికీ, అలాగే టీడీపీ నాయకులకి, ఆ రోజు మనకి రాజు గారు, నందం అబద్దయ్య గారు, అలానే మన పోతినేని శ్రీను గారు, వీళ్ళంతా కలిసి ఆ రోజు సాదియాకి స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. మరి నారా లోకేష్ గారికి, మరి టీడీపీ మంగళగిరి నాయకులందరికీ నా పేరు పేరుగా ధన్యవాదాలు. ఖచ్చితంగా ముందు ముందు ఇలాంటి ఎన్నో పథకాలు సాధిస్తామని, మరి సాదియా ఇప్పటికీ పది అంతర్జాతీయ స్థాయిలో పోటీలు చేయడం, మరి పదిసార్లు కూడా మంచి పథకాలు సాధించడం మరి నాకు ఎంతో గౌరవంగా ఉంది. కాబట్టి మీ అందరికీ సాదియాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా పేరున స్పెషల్గా ధన్యవాదాలు. అలానే మరి సాదియా ఇవాళ పబ్లిక్లో ఎంతమందికి తెలిసింది అంటే అది ఎవరెంత డబ్బులు ఇచ్చినా ఎవరు సెలెక్ట్ చేసిన కాదు, పబ్లిక్ తెలియాలంటే దాని వెనక ఈ social media, press media, social మీడియాకి ప్రెస్ మీడియాకి పేరు పేరున నా ధన్యవాదాలు. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు.
విజయ భాస్కర్, నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ international medal sub junior junior world championships పోటీలు మాల్టా దేశంలో నిన్న నుంచి స్టార్ట్ అయినాయి. ఆ పోటీల్లో భారతదేశం తరఫున మన గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన షేక్ సాదియా అల్మాస్ పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ పోటీల్లో మా సాదియా అల్మాస్ బంగారు పతకం సాధించింది. ఆమెకి ముందుగా మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇండివిజువల్ మెడల్స్ కూడా స్క్వాడ్లో నూట తొంభై కేజీలు బరువు ఎత్తి బంగారు పతకం, డెడ్ లిఫ్ట్లో నూట డెబ్బై ఐదు కిలోలు బరువు ఎత్తి రజత పతకం, ఓవరాల్గా బంగారు పతకం సాధించింది. ఈ ఘనత సాధించడం పట్ల మేము అభినందనలు, హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఈ పోటీలకి సాదియా గత మూడు సంవత్సరాల నుంచి అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని ప్రతి సంవత్సరం ఏదో ఒక మెడలు ఖచ్చితంగా మెడల్ సాధించుకుంటూ వస్తుంది. ఎక్కువగా బంగారు పతకాలు సాధించింది. ఇప్పటికీ ఇది తొమ్మిదో ఇంటర్నేషనల్ పది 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 ఇంటర్నేషనల్ మెడల్స్ పది ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్తో పోటీ పడి మెడల్స్ సాధించుకుంటూ వచ్చింది.
పది.
ఈ కాంపిటీషన్కి తయారవి ప్రాక్టీస్ చేసి పోటీలకి వెళ్ళాలంటే చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ తరుణంలో మాకు ఈ పోటీలకి ప్రత్యేకంగా మన మంగళగిరి ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శి టీడీపీ పార్టీ నారా లోకేష్ గారు సాదియా అల్మాస్కి ఆర్థిక సాయం అందించి, నేను ఉంటాను మీకు, మీరు కాంపిటీషన్ వెళ్ళి చేసి రండి అని చెప్పేసి మూడు లక్షల ఆర్థిక సాయం అందించారు. నారా లోకేష్ గారికి మా అసోసియేషన్ తరఫున, మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ విజయం చాలా ఆనందాన్ని ఇచ్చింది మాకు. ఇంకా ఇలాగే మున్ముందు సాదియా అల్మాస్ అనేక అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని బంగారు పతకాలు సాధించాలని కోరుకుంటూ, ఆమె కోచ్, మరీ ముఖ్యంగా కోచ్ మరియు తండ్రి షేక్ సందాని గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే అతను గత ఐదు సంవత్సరాలుగా శిక్షణ ఇస్తూ ప్రతి సంవత్సరం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి ఈ పోటీలకి సాదియాన్ని తయారు చేయడానికి. దానికి ఎన్నో కష్టాలు పడి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సరే ఎదుర్కొని ఇంత స్థాయికి తీసుకొచ్చిన సందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.